Hi friends, ఈరోజు నాకు మా అన్నయ్యకి ఇంకో ఛాలెంజ్. ఈ ఛాలెంజ్లో ఎవరైతే ఓడిపోతారో వాళ్ళు ఈ లెమన్ తింటారు. ఈ వీడియోలో స్పెషల్ వచ్చేసి, ఇవాళ మాది స్పెషల్ వచ్చేసి మటన్ కర్రీ బగారా రైస్ తిందామండి.
నిమ్మకాయ పెద్ద గుణానే తింటాడు నాకు తెలిసి. తినపోతే ఊరుకోను, పచ్చిమిరపకాయ తినపోతే ఊరుకోలేదు చింటూ మొన్నవాడు.
Challenge accepted. Challenge accepted.
ఓహో మా చింటూ అలాగే అలాగే ఓక్కోకుండా స్ట్రైట్గా మంచిగా తిను, ఇలా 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 అన్ను. ఏంటి అన్నం దాంట్లో చెప్తావా?
నేనే తింటా.
ఏ అబ్బా ఓడిపోయిన వాళ్ళమ్మా అది నా అయ్యే వద్దు, అలా చేయకూడదు. కావే కానీ కావ్య నువ్వు షో చేస్తున్నాడు కానీ ఆ ఓడికి ఇలాంటివి పెట్టాలి, లేకపోతే అన్నం అంతా వదిలేసి సగం పెడుతున్నాడు. దాంట్లో అసలు ఏమీ ఉండకూడదు. అది అంత లేదు, అంత లేదమ్మా.
అన్నీ ఉంటాయి. అప్పుడే గెలిచినట్లు ఛాలెంజ్ అయితే. అయితే ఉందమ్మా.
అక్కడ అసలు ఆ ముక్కలు కాదు చెక్కలు కాదు ఏది ఉండకూడదు. అది ఛాలెంజ్ అంటే.
అంతా అయిపోయినట్టుంది, అంతా అయిపోయినట్టున్నాడు.
ఛాలెంజ్ అంటే ఛాలెంజ్.
ఎన్ని బిస్కెట్ ప్యాకెట్లు అన్నాడు? బిస్కెట్ ప్యాకెట్లు ఆడ దొరికినాడు.
ఇప్పుడు నేను చెప్పు.
అంటున్నాడు.
పూతరేకు వాడదన్నా పూతరేకు. టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.
ఛాలెంజ్ ఎవరు గెలుస్తారమ్మా
నేనే గెలుస్తా.
చెప్పు. బోలో.
నువ్వు ఓడిపోతావు అనుకుంటున్నా,
ఓడిపోతానా? సరే
నిమ్మకాయ తింటావు అనుకుంటున్నాను.
సరే
ముక్కలు కూడా ఉండకూడదు అక్కడ.
సరే.
కర్రీ వేసుకొచ్చుంటా.
నిజమేనా?
ఏంటిదిరా, నువ్వే ఓడిపోతావా?
అది లేదు,
చెప్పు ఏంటో.
మొక్కలు తినే కొంత కర్రీ ఎక్కువ అవుతుంది,
అవునా? చెల్లి చూడు ఎంత నీట్గా తింటుందో. నువ్వు ఏం కాదు, ఇద్దరికి సమానమే.
కారం మాత్రం తక్కువ పెట్టారు.
వీడియో చూసుకో వెళ్ళి.
అది కర్రీ కింద నాకు ఎక్కువ అని ఉంది. అక్కడ చూడు,
ఆ కర్రీ ఏం కాదు, కొంచెమే ఉంది.
అర్థమవుతుంది, అర్థమవుతుంది.
నీకన్నా ఎక్కువ నాకు పెట్టింది నేను.
అది కర్రీ కింద ఎక్కువ అని ఉంది, అక్కడేమో అక్కడేం లేదు.
కావ్యకే ఎక్కువ పెట్ట. అవునా? తెలుస్తుంది వీడియో.
జరుగుతుంది. ఎవరు కామెంట్ చేయండి, ఎవరు గెలుపు
కామెంట్ చేయండి ఎవరు ఎక్కువ తిన్నారో.
అర్థమైపోతుంది. అన్నం కింద ఎంత కర్రీ ఉంది, ఎంత అన్నం ఉంది, అక్కడ ఏం లేదు. హౌ
అది బయట ఉంది, నీకు లోపల ఉంది.
ఇంకా చెప్తాను ఏమన్నా ఇప్పుడు ఒప్పుకోదు. నాకు బయట బాగుందని అంటే అక్కడ ఎక్కువ లేదు.
నువ్వు అసలు రైస్లో కర్రీనే కలపట్లేదు. మరి రైస్ ఎలా ఎక్కువ ఉందని చెప్తావు?
అర్థమవుతుంది.
సరే, కావ్యమ్మ పొడి పొడిగా తినట్లేదు, అన్న కూరను కలుపుకుని తింటుంది.
మొక్కలు కూడా ఎన్ని ఉన్నాయి చూడు. నేను ఇందాడ ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఇదేంటి ఒక మొక్కకి ఒక మొక్క తిన్నా, అయినా అవలా.
నీకు ఎక్కువ వేసానంటావు కూర కూడా. రైస్ తక్కువ కూర ఎక్కువ వేసానంటావు అంతే.
రెండు ఎక్కువ వేసి,
అవునా? సరే అయితే కూరని అదంతా పక్కన పెట్టేసి రైస్ అయిపోవాలిగా. రైస్ ఒకటి కరెక్ట్గానే పెట్టాం, ముక్కలు ఎక్కువ వేసాను అన్నాం కాబట్టి కర్రీ అబ్బా ఏమేయలేదు.
రెండు ఎక్కువ వేసి అంటే అదే చెప్తుంది.
సరే, ఇది వీడియో డబ్బులు ఆడుకున్నా మీద ఎవరు వచ్చారు? కావ్య అన్నారు కదా, నువ్వు వాటర్ తెచ్చుకోలేదా? బాటిల్ ఉందా చింట అక్కడ పక్కన సైడు వాటర్ లేదా? ఇవ్వలేదని కొంచెం. ఎందుకే ఉల్లిపాయలు తింటావు? ఏందది? ఓడిపోయాను నిమ్మకాయ తినాలి, ఎలా తింటావో చెప్తా.
మొత్తం నోట్లో పెట్టుకోవాలి.
ఉప్పు రైస్ తిను, నువ్వు రైస్ తినేస్తే సగం.
అత్త రైస్ తినే ఉంది.
ఈ కర్రీస్ తీసేసి ఆ రైస్ మటుకు తిన్నా ఆఫ్ ఇస్తా తినడానికి. అని తిను.
ఆ రైస్ తిని ఆపేస్తా, దాంట్లో సగం ఎత్తా నిమ్మకాయ.
ఫుల్ ఇయ్యద్దు.
ఫుల్ ఈను ఆపేస్తా నిజంగా.
హాఫ్ కూడా ఇయ్యద్దు, అసలు ఇయ్యద్దు.
ఆహా. మొన్న ఏం చెప్పావు నువ్వు?
కాదు.
తిను.
నోట్లో.
నీ అవసరం నేను తినేది అమ్మానే.
నేను పచ్చిమిర్చి పడుతున్నాను లాస్ట్ టైం.
నా చేతికి అమ్మ తినడానికి.
ఉందా?
అక్కడ అడ్డ పెట్టి అవే తీసుకుంటాడంట, అక్కడ పెట్టి తీసుకుంటాడంట, తింటాడంట. వీడియోలో ఓడిపోయాడు కాబట్టి ఆ నిమ్మకాయ తినాలి. తిను.
మొత్తం నోట్లో పెట్టుకోవాలి ముందే.
ఎలా తింటే నీకు ఎందుకు నిమ్మకాయ తినాలి వాడు? అదంతా ఎలా
హాఫ్ తినమను.
తిని ఎలా తింటావు చూస్తా. ఆ పడిన మొత్తం రసం సగం వెళ్ళిపోవాలి. గింజలు తీ ముందు. నోట్లో పెట్టుకుని కసకని నోట్లో కొంచెం ఏంటి
వంట వస్తుంది.
ఏంటి చిల్లీస్ తింటావా? చిల్లీ తింటావా?
సాస్ తింటా.
నోట్లో పిండి
ఆ తెండు బడ్డు అసలు మరి నిమ్మకాయ అంటే నోట్లో మొత్తం పెట్టుకోవాలి.
పెట్టుకోరా, వాడు తినలేడు అంటలే మరి.
నేను పచ్చిమిర్చి అట్ట తిన్నా మరి.
మరి నేనే తిన్నా.
ఏ తిను సాయి, నోట్లో పెట్టుకో, నోట్లో పెట్టుకో, నోట్లో పెట్టేసుకో, మొత్తం పెట్టేసుకో.
తినగానే కాదు, నీళ్ళు వచ్చేస్తున్నావా?
నవ్వులు.
ఏ ఆగువే ఆగువే.
నవ్వులు. ఏ, నవ్వులు.
నవలే ఎలాగా అయిపోయా.
నవ్వులు. నవ్వులు.
తొక్క బయటకు వచ్చేసింది అంతే.
నవ్వులు.
ఏ ఉండు, అవి అవి ఉన్నాయి పిల్ల, ఆగు పిల్ల.
నవ్వులు. నవ్వులు. ఏమన్నా నవ్వులు. నవ్వులు. ఆ, అంటున్నాడు అంతే, అర్థం కావట్లే నీకు. నవ్వులు. నవ్వులు. నవ్వులు.
ఆడు బొగ్గన ఎత్తుకుంటున్నాడు.
అర్థం కావట్లే, మళ్ళీ చేస్తున్నారు వీళ్ళు.
ఏ పక్కన పెట్టుకోవడం ఏంటి, తొక్క బయటికి రావాలి.
మొత్తం పలుపు మొత్తం ఉండకూడదు. తీ.
ఊరుకోదు.
స్కిప్ అయిపోయి పలుపే ఉండకూడదు.
రెడీ రాని.
నువ్వు తినయ్యా.
అయితే నేను ఎవరు నీదే కదా.
మా సాయి నవ్వులతే బిస్కెట్లు కానీ ఏది ముట్టుకోడు ఇవాళ.
పలుపు మొత్తం నాకు పలుపు మొత్తం రావాలి రా. తీ.
అమ్మో ఏంది గొడవ. అయిపోయింది అయిపోయింది.
తీ తీ.
ఇంకా ఏంటి లేదు, నవ్వలేసాడు.
ముక్కలు పెట్టుకుంటున్నా, నీకు అర్థం కాదు. రావాలి.
బయటికి తీ, ఇంకా
మంచిదే తిన్నా ఏమో.
బయటికి తీరా. అయిపోయింది, ఇంకా చాలే, ఇంకా తినలేడు ఇంకా.
ఆ పలుపు.
ఏంటి అయిపోయింది ఇదిగో.
నేను ఫిట్నెస్ చెప్తున్నాను. సరే, ఈ వీడియో నేను కలిసి లైక్ చేయండి, షేర్, subscribe. బాయ్. నేను తింటా.
ఒక్క పని
అది ఇప్పుడు తిన్నాను చూడండి. అలా తినాలంట. నిజమే, అలా తినాలి సాయి.